అనంతపురం జిల్లాలో కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీకి వ్యతిరేకంగా ఈరోజు AISF, SFI, AISB, BC, SC, ST, minority విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో DO కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే శ్రీ చైతన్య, నారాయణ, భాష్యము, రవీంద్ర భారతి, ట్రెల్లీసు, మాంటిస్సోరి జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి నిబంధనలకు విరుద్ధంగా లక్షల రూపాయల ఫీజులు దోపిడీ చేస్తా ఉన్నారు. ఒకవైపు విద్యార్థి విద్యా సంవత్సరం ప్రారంభ సమయంలో కార్డ్ బుకింగ్ కు విద్యా సంస్థలకు వెళ్తే మీరు 50,000 రూపాయలు చెల్లిస్తేనే కార్డ్ బుకింగ్ చేస్తాం, లేదంటే లేదని చెప్పేసి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులు విద్యార్థుల తల్లిదండ్రులకు హెచ్చరిక జారీ చేస్తారు. ఒకవైపేమో ఇవాళ 2 విద్యా సంస్థలకు, 3 విద్యా సంస్థలకు పర్మిషన్లు తెచ్చుకొని నగరంలో దాదాపు 10 నుంచి 12 బ్రాంచులు నడుపుతా ఉన్నారు విద్యా సంస్థల అధికారులు. అదేవిధంగా ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క విద్యా మాఫియాకు తెరలేపి పుస్తకాలను 1వ తరగతి చదువుకున్నటువంటి విద్యార్థులకు 10,000 నుంచి 15,000 రూపాయల వరకు పుస్తకాలు అమ్ముతూ ఆ పుస్తకాలు కూడా ఇవాళ ఆన్లైన్ లో జొమాటో రూపంలో అమ్ముతా ఉన్నారు. ఇవన్నీ కూడా జిల్లా విద్యాశాఖ అధికారులకు ఇప్పటికే అనేక రూపాలలో ఆందోళన కార్యక్రమాల ద్వారా, వినతి పత్రాల ద్వారా తెలియజేసినప్పటికీ కార్పొరేట్ విద్యా సంస్థలపైన విద్యాశాఖ అధికారులు కనీసం అక్కడికి పోయి కన్నెత్తడానికి చూడడానికి కూడా మరి భయపడుతున్నారు. అలాంటి సందర్భంలో మీరు విద్యాశాఖ అధికారిగా ఎందుకు పనిచేస్తారని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్ గా ప్రశ్నిస్తున్నాం. అనుమతులు లేకుండా నడుపుతున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలను తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా విద్యా సంస్థల యాజమాన్యంలో హెచ్చరిస్తా ఉన్నాం.